అబ్రహాము దేవుడిని నమ్మాడు, అది అతని నీతిగా ఎంచబడింది. అందుకే హెబ్రీ రాసిన పత్రిక ఇదే 11, 12 అధ్యాయాల్లో మనం గమనిస్తూ ఉంటే ఆయన పరలోక దేశాన్ని ముందుగానే చూసి ఆ యొక్క ముందుగానే విశ్వసించి, ఇదిగో పలానా సమయంలో యేసు ప్రభు రాబోతూ ఉన్నాడు, మేమందరం పరలోకంలో కలుసుకోబోతామని చెప్పి ఆయన ముందుగానే గుర్తించి విశ్వాసము కలిగి ఆ పరలోక దేశము గురించి ఆయన ఆశపడ్డట్టు మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. అందుకే ఈరోజు విశ్వాసులకు తండ్రిగా అబ్రహాం మార్చబడ్డాడు. మోషే కూడా దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడిగా ఉన్నాడు. దావీదు దేవునికి ఇష్టానుసారమైన మనుషుడిగా ఇష్టానుసారమైన వాడిగా ఇష్టానుసారమైనగా ఉన్నట్టు మన బైబిల్ గ్రంథంలో మనం స్పష్టంగా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నటువంటి ఒకే ఒక మాట నీ హృదయంలో జ్ఞాపకం చేసుకో, నీ హృదయం అనే పలక మీద రాసుకో. నువ్వు వెలిచూపు చూడకుండా ఉండాలంటే, నిత్య జీవానికి నువ్వు చేరాలంటే నీకు ముందు నిరీక్షణ ఉండాలి. ఆ నిరీక్షణ నువ్వు ఆధారం చేసుకొని నువ్వు ముందుకు వెళ్ళగలిగితే నీ ఆత్మీయ జీవితాన్ని, నీ స్పిరిచువల్ లైఫ్ని, నీ భూమి మీద ఉన్న దినాల్లో, భూమి మీద దేవుడు నీకు ఉంచినటువంటి దినాలన్నీ నువ్వు క్షేమంగా సమాధానంగా ముందుకు వెళ్తావు. చనిపోయిన తర్వాత కూడా పరలోకం నీ గ్యారంటీ అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. రెండోది మనం చూద్దాం. రెండవ పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. మీరెట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. హల్లెలూయా. రెండోది, ఐడెంటిఫై your calling. నీ యొక్క పిలుపును నువ్వు నిశ్చయత చేసుకోవాలి. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది, పిలువబడిన వారు అనేక మంది, కానీ ఏర్పాటు చేయబడిన వారు కొద్ది మందే. ఈరోజు పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో చెప్తూ ఉన్నాడు, చీకటి నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము దేవుడు మనల్ని రాజులైన యాజక సమూహముగా, దేవుడు సొత్తైన ప్రజలుగా, ఏర్పరచబడిన వంశముగా దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడండి. కాబట్టి ప్రతి ఒక్కరిని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక క్రైస్తవులనే, ఏదో యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళనే, ఇగో పలానా వాళ్ళనే, పలానా కులం వాళ్ళనే, పలానా మతం వాళ్ళనే, పలానా తెల్లగా ఉన్న, పలానా నల్లగా ఉన్న, అలా కాదండి. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. అందుకే కీర్తన రాసిన గ్రంథం 14వ అధ్యాయంలో చెప్తా ఉన్నాడు, వివేకము కలిగి దేవుణ్ణి వెతుకు వాళ్ళు కలరేమో అని దేవుడు ఆకాశము నుంచి నరులందరిని పరిశీలిస్తూ ఉన్నాడంట. ఈరోజు అనేకులను దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు, అనేకులు రమ్మని దేవుడు పిలుస్తూ ఉన్నాడు, అనేక మందిని దేవుడు ఏర్పాటు చేసుకొని సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము, దేవుణ్ణి అంగీకరించిన మనము వారి పిలుపును వాళ్ళు గుర్తించలేకపోతా ఉన్నాడు. దేవుడు ఏ పిలుపుతో నిన్ను పిలిచాడు? దేవుడు 5-fold మినిస్ట్రీగా పిలిచినట్టు మనకు కనపడతా ఉంటాడు బైబిల్ గ్రంథంలో. అపోస్తులుగా, సువార్థికులుగా, ప్రవక్తలుగా, ఉపదేశకులుగా, బోధకులుగా, కాపరి పిలుపుగా, ఈ విధంగా అనేక పిలుపులతో దేవుడు పిలిచినట్టు 5-fold మినిస్ట్రీని బైబిల్ గ్రంథంలో మనకు కనపడతా ఉంది. అందుకే పేతురు రాసిన పత్రికలో చెప్తా ఉన్నాడు, నీ యొక్క పిలుపును, నీ యొక్క ఏర్పాటును నువ్వేం చేయాలంట?
నిశ్చయతము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. ఈరోజు అనేక మంది దేనికోసం జాగ్రత్త పడతా ఉన్నాడంటే, మా అమ్మాయి పెళ్ళి వచ్చేస్తున్నా అండి, మా అబ్బాయి జాబ్లో ఇంకా సెటిల్ అవ్వలేదండి, నా బ్యాంకులో బ్యాలెన్స్ ఇంకా అవ్వలేదండి, నా ఇంకా లోన్ ఈఎంఐ ఇంకా కట్టలేదండి, ఇంకా అది అవ్వలేదండి, ఇది అవ్వలేదండి, దానికోసం నెలంతా దానికోసమే జాగ్రత్త పడుతూ ఉన్నారు. కానీ వాళ్ళకి దేవుడు ఏ పిలుపుతో నిన్ను పిలిచి ఉన్నాడు, దేవుడు నిన్ను ఏ విధంగా ఏర్పాటు చేయాలనుకుంటున్నాడు, దేవుని యొక్క సంకల్పం ఏంటి, దేవుని యొక్క చిత్తం ఏంటి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, నీ కుటుంబం పట్ల, నీ యొక్క కూతురు పట్ల, నీ యొక్క కొడుకు పట్ల, నీ యొక్క భర్త పట్ల, నీ యొక్క భార్య పట్ల, నువ్వు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారం, అది ఏ సంబంధమైంది, దేవుడి చిత్తమైందా, దేవుడి చిత్తము కాదా అని చెప్పి ఈనాడు అనేక మంది వాళ్ళని వారు ఐడెంటిఫై చేసుకోవట్లేదు, వాళ్ళ పిలుపును ఏర్పాటును నిశ్చయిత చేసుకోవట్లేదు. అందుకే చాలామంది ఏం చేస్తున్నారంటే, దేవుడు వ్యాపారం చేయొద్దన్నా కానీ వ్యాపారం పెట్టేసి నష్టపోతున్నారు, దేవుడు ఉద్యోగం చేయొద్దన్నా కానీ ఉద్యోగం చేసి నష్టపోతూ ఉన్నారు, దేవుడు ఫలానా అది చేయొద్దు అంటే వీళ్ళు వెంటనే దాంట్లోకి వెళ్ళి డబ్బు నష్టపోతున్నట్టు, ఆరోగ్యం నష్టపోతున్నట్టు, అనేక మంది మనుషులే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినట్టు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈ లోకంలో కూడా అనేక మంది దేవుడి చిత్తానికి వ్యతిరేకంగా ఉన్న వారిని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి రెండవదిగా నువ్వు వెలిచూపు చూడకుండా ఉండాలంటే, వెనక్కి తిరిగి వెళ్లకుండా ఉండాలంటే, ఒక్కసారి నాగటిపై చెయ్యి వేసి నువ్వు ముందుకే వేగిరి పట్టడానికి వెళ్ళాలంటే, నువ్వు నిత్య జీవానికి వారసుడిగా మార్చబడాలంటే నువ్వు రెండవదిగా చేయవలసింది ఏంటంటే నీ పిలుపును, నీ ఏర్పాటును నువ్వు నిశ్చయత చేసుకోవాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నీ కాలింగ్ని నువ్వు ఐడెంటిఫై చేసుకోగలుగుతావో ఖచ్చితంగా నీ జీవితంలో ఒక నూతన మార్పును చూడగలుగుతావు. నీ జీవితంలో ఇంకెక్కడ నువ్వు నష్టాన్ని చూడవు. నీ యొక్క నష్టానిగా నీ జీవితంలో ఎక్కడ నువ్వు ఇంకా వెనక చూసుకోవడం అనేది ఉండదండి. బైబిల్ గ్రంథంలో కూడా మనం చూసుకుంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అనేక మంది వెళ్ళి ఏం చేశారంటే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్నట్టు మనకు కనపడతా ఉంటాం. ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు ఈ వీడియో చూస్తున్న నీతో, మరి నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో, నీ కుటుంబంలో అసలు దేవుడి చిత్తం గురించి ఒకసారి ప్రార్థన చేసావా? దేవుడు ఏ పిలుపుతో నిన్ను పిలుచుకున్నాడు? దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాడా? ఒకవేళ నిన్ను దేవుడి సేవకు పిలిచి ఉన్నాడా? ఒకవేళ దేవుడు నిన్ను ఫలానా ఉద్యోగం చేస్తూ సువార్త చేయమన్నాడా? వ్యాపారం చేస్తూ సువార్త చేయమన్నాడా? లేకపోతే పరిచారకుడుగా ఉండి సేవకుడు సహకరించమన్నాడా? ఒక సంఘంలో ఈ బాధ్యత తీసుకోమన్నాడా? దేవుని సంఘంలో ఈ విధంగా నడుచుకోమని చెప్పి ఒక సంఘ పెద్దగా లేకపోతే ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా నేను నిలబెట్టాలని దేవుడు ఆశపడుతున్నాడా అని చెప్పి ఏనాడైనా దేవుడి మందిరంలో నువ్వు నిలబడి నీ యొక్క పిలుపు, నువ్వు దేవుడి చిత్తాన్ని నువ్వు గురించి ప్రార్థన చేసావా? ఈనాడు అనేక మంది అలా ప్రార్థన చేయకే వాళ్ళ జీవితాన్ని నష్టపరుచుకున్నారు, వాళ్ళ జీవితాన్ని దుఃఖముతో వెళ్ళబుచ్చుతూ ఉన్నారంటే ఎంత బాధాకరమైన విషయం. దావీదు తన పిలుపును తెలుసుకున్నాడు. దావీదు తన పిలుపును నిశ్చయతను ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ దేవుడి యొక్క పిలుపును, నిశ్చయతను వాళ్ళందరూ నిశ్చయత చేసుకున్నారు కాబట్టి వారందరూ మన పితరులుగా వాళ్ళు విశ్వాస గృహంలో, ఒక విశ్వాస గృహంలో చేరినట్టు మనం చూస్తూ ఉంటామండి. అప్పటి వరకు పేతురు కూడా ఏం చేశాడంటే, యేసుక్రీస్తు కొర్నేలు ఇంట్లో చేసేటప్పుడు, కొర్నేలు ఇంట్లో ప్రార్థన చేసేటప్పుడు యేసుక్రీస్తు పలానా యూదుల కోసమే ప్రభువేమో అని చెప్పి అప్పటి వరకు అతను అపోహ కలిగి ఉన్నాడు. కానీ ఎప్పుడైతే అన్య జనుల సైతం పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడ్డాడు, పేతురు ఇస్తున్న సాక్ష్యం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు కొందరికి కాదు అందరికీ ప్రభువు, యేసుక్రీస్తు పక్షపాతం లేనివాడు అని ఈ యొక్క సంఘటన బట్టి నాకు అర్థమవుతామని చెప్పి పేతురుకు వెంటనే ఒక ఐడెంటిఫై వచ్చిందనమాట. తన పిలుపును తను నిశ్చయత చేసుకున్నాడు. అపోస్తులుడైన పౌలు ఏ విధంగా పేతురు యూదులలో ఉన్నటువంటి క్రైస్తవుల కోసం పిలువబడ్డాడో, అన్యజనులు యూదులలో ఉన్న అన్యజనుల కోసం నేను పిలువబడ్డాను, అన్యజనులకు సిలువ సువార్త ప్రకటించడానికి దేవుడు నన్ను కృపచేత పిలుచుకొని ఉన్నాడని చెప్పి అపోస్తులుడైన పౌలు గలతీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 16 నుంచి 19 వచనాలు అక్కడ మనం గమనిస్తే 3 సంవత్సరాలు అరేబియా ప్రాంతానికి వెళ్ళి అక్కడ తన కాలింగ్ని, తన యొక్క పిలుపును, ఏర్పాటును నిశ్చయత చేసుకుని మరలా వచ్చి సువార్త ప్రకటించినట్టు మనం చూస్తూ ఉంటాం. ఈ విధంగా అపోస్తులుడైన వాడు ప్రతి ఒక్కరు వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళ పిలుపును ఏర్పాటును నిశ్చయత చేసుకున్నారు. స్టెఫను విషయంలో కూడా అదే విధంగా జరిగింది. హల్లెలూయా. కాబట్టి రెండవదిగా నీ పిలుపును, నీ ఏర్పాటును నువ్వు నిశ్చయత చేసుకో. నీ యొక్క దేవుడి సంకల్పాన్ని, దేవుడి చిత్తాన్ని నీ జీవితంలో నువ్వు తెలుసుకో. ఖచ్చితంగా నువ్వు గొప్ప కార్యాలు చూస్తావు. నా జీవితంలో కూడా ఉదాహరణకి నా జీవితమే నేను చేయాలనుకుంటే అనేక జాబ్లు నేను చేశాను, అనేక ఉద్యోగాలు నేను చేశాను, అనేక వ్యాపారాల్లో కూడా నేను పాల్గొన్నాను. కానీ దేవుడి చిత్తం ఏంటంటే నేను పరిచర్య చేయాలి. కానీ నా పిలుపును, నా యొక్క నిశ్చయతను నేను ఎప్పుడైతే తెలుసుకోలేకుండా తిరుగుతూ ఉన్నానో అనేక డబ్బులు నష్టపోయాను, ఆరోగ్యాన్ని నష్టపోయాను, అనేక సమయాన్ని వృధా చేసుకున్నాను నేను. కానీ ఎప్పుడైతే దేవుడి యొక్క పిలుపుకు లోబడి దేవుడి చిత్తాన్ని వెతకటం ప్రారంభించానో, దేవుడి చిత్తానికి నేను ఎప్పుడైతే లోబడ్డానో నా జీవితంలో నేను నూతన మార్పును చూడగలుగుతూ ఉన్నాను. నా జీవితంలో నేను ఆశీర్వదించబడటమే కాకుండా అనేకులకు ఆశీర్వాదకరంగా నేను మార్చబడ్డాను. ఈరోజు నన్ను నిలబెట్టిన దేవుడు ఒకానొక సమయంలో చనిపోయే వ్యక్తిని, ఈ లోకం నుంచి వెళ్ళిపోవలసిన వ్యక్తిని దేవుడు బతికించి ఈనాడు సజీవముగా నిలబెట్టి నీకు వాక్యాన్ని ప్రకటించేలా చేసి ఒక సేవకుడు నన్ను వాడుకుంటున్న దేవుడు, అదే దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. ఈరోజు అదే దేవుడు నీ పిలుపును, నీ యొక్క ఏర్పాటును కూడా నువ్వు అడిగితే దేవుడు నిశ్చయత చేస్తాడండి. కాబట్టి ఈనాడు అనేక మంది అడగట్లేదు, నోరు తెరిచి దేవుడి దగ్గర తగ్గించుకోవట్లేదు, మోకరించి ప్రార్థించట్లేదు. దినవృత్తాంతాల గ్రంథంలో సొలొమోను మందిరాన్ని కట్టినప్పుడు అంటండి, మోకాళ్ళు ఒక రాజు అయి ఉండి మోకాళ్ళు చేతులెత్తి ఆకాశం వైపు చేతులెత్తి ఈ మందిరం గురించి ప్రార్థించాడంట. రాజులే ఆనాడు మోకాళ్ళు దేవుడి దగ్గర ప్రార్థన చేశారండి. ఈనాడు అనేక మంది మన దగ్గర ఏమీ లేకపోయినా కానీ కనీసం మోకరించి ప్రార్థించలేకపోతున్నారు, దేవుని కోసం చేతులెత్తి ప్రార్థించలేకపోతా ఉన్నారు. అయ్యా, దేవుడు పూర్ణ మనసుతో దేవుని ఒక 10 నిమిషాలు కూడా, 20 నిమిషాలు కూడా, ఒక గంట సేపు కూడా దేవుడు ప్రార్థన చేయలేకపోతే నువ్వు ఎలా దేవుడి దగ్గర నుంచి ఫలితాన్ని పొందుకుంటావు? ఎలా దేవుడి యొక్క చిత్తాన్ని తెలుసుకుంటావు? ఒకసారి ఆలోచించండి నా ప్రియ సహోదరి సహోదరులారా. ఇంకా ఎవరో నీ కోసం ప్రార్థన చేయాలని ఎవరో ఫలానా వ్యక్తులకు నువ్వు రిక్వెస్ట్లు పంపిస్తా ఉంటే మరి నువ్వు ప్రార్థన చేయవా? నువ్వు ప్రార్థనలో ఉండవా? నీకు ఆత్మీయ జీవితం వద్దా? నీకంటూ దేవుడు నీతో మాట్లాడొద్దా? వాళ్ళు పద్దాక పాస్టర్ గారు ప్రార్థన చేస్తూనే ఉంటారు, సేవకులు ప్రార్థన చేస్తూనే ఉంటారు. పలానా పలానా మినిస్ట్రీ వాళ్ళకు నువ్వు ఏది పంపించినా, ఏ రిక్వెస్ట్ పంపించినా కానీ నీకంటూ ఒక ఆత్మీయ జీవితం ఉండాలి, నీకంటూ ఒక ప్రార్థనా జీవితం ఉండాలి. హల్లెలూయా. హన్నా ప్రార్థిస్తూ ఉంది, తనకు గర్భం తెరవబడలేదని చెప్పి అక్కడ ఏలీకి చెప్తే ఉంది తన సమస్య. కానీ తను ప్రతిరోజు మందిరంలోకి వచ్చి హన్నా అక్కడ దుఃఖపడుతున్నట్టు మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. వాళ్ళు నీ కోసం ప్రార్థించడం ఒక ఎత్తు అయితే, నీ అంతటా నువ్వు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండటం మరి ఒక ఎత్తు అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రార్థనా జీవితాన్ని నువ్వు కలిగి ఉండి దేవుడి చిత్తం ఏంటి, నా యొక్క మ్యారేజ్, నీ యొక్క మ్యారేజ్ విషయంలో, నా బిడ్డల మ్యారేజ్ విషయంలో, నా యొక్క కూతురు మ్యారేజ్ విషయంలో, నా బిడ్డ ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, ఇక పలానా పలానా స్థలం కొంటున్నావా, లేకపోతే ఇక పలానా ఇల్లు కడుతున్నావా, పలానా వాహనం తీసుకుంటున్నావా, ఇది దేవుడి చిత్తమేనా, దేవుడి చిత్తము కాదా అని నువ్వు ఐడెంటిఫై చేసుకోవాలి ప్రతి విషయంలో. అది పరిశుద్ధాత్మ దేవునితో నువ్వు సహవాసం చేస్తున్నప్పుడే నీకు తెలుస్తుంది. హల్లెలూయా. కాబట్టి రెండవదిగా నువ్వు వెలిచూపు చూడకుండా ఉండాలంటే, వెనక తట్టు తిరగకుండా నువ్వు ఉండాలంటే, నువ్వు నిత్య జీవానికి వారసుడిగా మార్చబడాలంటే నీ పిలుపును, నీ ఏర్పాటును నువ్వు నిశ్చయిత చేసుకోవాలి. నీ కాలింగ్ని నువ్వు ఐడెంటిఫై చేసుకోవాలి. ఖచ్చితంగా అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చూస్తే, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు. హల్లెలూయా. చేదైన వేరేదైనా మొలిచి దేవుడి కృప నుంచి వెళ్ళిపోతారేమోనని అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయటం మనం స్పష్టంగా చూస్తూ ఉంటాం. హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తే బిటర్నెస్, చేదు. ఆ యొక్క యాకోబు రాసిన పత్రికలో కూడా రాస్తాడు ఒక మాట చూడండి. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం, అయితే మీ హృదయములలో సహింపనలవి కాని, అంటే చేదైన మత్సరమును వివాదమును ఉంచుకుని వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. హల్లెలూయా. ఆ చేదైన వేరు ఎవరైతే లోన ఉంచుకుంటున్నారో, అంటే ఇక్కడ చెప్తా ఉన్నాడు మత్సరము, మత్సరము ఎముకలకు కుళ్ళు అని లేఖనం సెలవిస్తూ ఉంది. ఈనాడు అనేక మంది ఓర్వలేనితనం, అనేక మంది ఇతరులను చూసి ఏడుస్తూ ఉంటారు, అనేక మంది పలానా వాళ్ళు అలా చేస్తున్నారు నేను చేయలేకపోతున్నా అని చెప్పి లోపల లోన కుళ్ళు పెట్టుకుంటూ ఉంటారు, ఆ మత్సరం పెట్టుకుంటారు. ఆ చేదైన వేరు ఉండటం వల్ల దేవుని కృప నుంచి తొలగిపోతూ ఉన్నారు. ఆ చేదైన వేరు లోపల ఉండటం వల్ల వెలిచూపు చూస్తూ ఉన్నారు. చేదైన వేరు లోపల మొలిచేది వాళ్ళు తీసుకోపోవటం వల్ల ఇంకా ఆ యొక్క వెలిచూపు చూస్తూ నాగటిపై చేయి వేసి కూడా ఇంకా శరీర సంబంధమైన వాటి మీదే వాళ్ళ మనసు ఉంచినట్టు మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా.
కాబట్టి మూడవదిగా నీలో నుంచి ఆ బిటర్నెస్, ఆ చేదైనటువంటి మత్సరం నువ్వు ఎప్పుడైతే తీసేసుకుంటావో, నీలో ఎప్పుడైతే ఆ మత్సరం వెళ్ళిపోతూ ఉంటే ఆ యొక్క వేరును నువ్వు కూకటి వేళ్లతో సహా తీసుకేయగలుగుతావో. సహింపనలవి కానీ అది దేవుడికి ఇష్టం లేని కార్యం అండి. ఆ ఇష్టం లేని కార్యాన్ని నువ్వేం చేయాలంటే వెంటనే దేవుడి దగ్గర పశ్చాత్తాపపడి నువ్వు వెంటనే ఐడెంటిఫై చేసుకుని నువ్వు తీసేసుకోవాలి. అందుకే సామెతలు రాసిన గ్రంథంలో 14వ అధ్యాయంలో మాట్లాడుతూ అక్కడ సామెతల గ్రంథంలో సొలొమోను మాట్లాడుతూ ఒక చక్కని మాట చెప్తా ఉన్నాడు. ప్రతిరోజు నా ప్రవర్తనను నేను కాచుకోవాలంట. మన ప్రవర్తన మనం ప్రతిరోజు ఐడెంటిఫై చేసుకోవాలి. మన యొక్క ఎక్కడ మనం నోటి ద్వారా పడిపోతున్నామా, మన యొక్క హృదయంలో తలంపుల ద్వారా పడిపోతూ ఉన్నామా, ఇంకా ఎక్కడెక్కడ ఏ స్థితిలో మన లోపల నుంచి వస్తున్నటువంటి ఆ శరీర సంబంధమైన కార్యాలు, లోక సంబంధమైన కార్యాలు, మార్కు సువార్తలు 7వ అధ్యాయం చెప్తా ఉన్నాడు, లోపల నుంచి వచ్చేవే మనిషిని అపవిత్రపరుస్తూ ఉన్నాయంట. ఆ లోపల నుంచి వచ్చే కార్యాలన్నింటినీ ఎప్పటికప్పుడు మనం సరి చేసుకొని, ఒకవేళ మత్సరం నీలో ఉందా, కుళ్ళు నీలో ఉందా, లేకపోతే వివాదాలు నీలో ఉన్నాయా, లేకపోతే ఓర్చుకోలేనితనం నీలో ఏలుబడి చేస్తుందా, ఆ చేదైన వేరు ఏదైనా నీలో మొలవకుండా నువ్వు వెంటనే దాన్ని ఏం చేయాలంటే చిన్నగా ఉన్నప్పుడే పీకేసేసుకోవాలి. అలా నువ్వు ఎప్పుడైతే తీసేసుకుంటావో ఇక వెలుచూపు నీలో ఉండదు, ఇక లోక సంబంధమైన ఆశ నీకు ఉండదు. పౌలు వలె వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటికై నేను వేగిర పడుతూ ఉన్నానని చెప్పిన రీతిగా అలా ముందుకు వెళ్తూ ఉంటారనమాట. హల్లెలూయా. కాబట్టి మూడవదిగా ఈ చేదైన అనుభవం నీలో నుంచి వెళ్ళిపోవాలి. దావీదు దేవుడి మందసాన్ని తీసుకొని ఎప్పుడైతే తన ఇంటి వాకిటి రాగానే శక్తి కొలది నాట్యమాడుతూ ఉన్నాడంట. ఆ కిటికీలో నుంచి తన భార్య అయిన మీకాలు చూడగానే ఆ యొక్క హృదయములో అతను ఏం చేసిందంటే అసహించుకుందంట. హృదయంలో ఏం చేసిందంటే ఒక మత్సరం వచ్చేసి, ఇదేంటి రాజు ఉండి బట్టలన్నీ ఇప్పేసి బట్టలు కూడా ఆ యొక్క ఒంటి మీద పోతనే లేదో చూడకుండా ఎలా పడితే అలా దేవుడి ముందు డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు, ఏ గెంతులు వేస్తూ ఉన్నాడు, ఇంత శక్తి కొలది నాట్యం ఆడుతూ ఉన్నాడని చెప్పి మీకాలు తన హృదయంలో దావీదును హీనపరిచిందంట. అతనిలో ఒక మత్సరం వచ్చేసిందంట ఆమెలోకి. ఎప్పుడైతే ఆమెలోకి మత్సరం వచ్చిందో మీకాలు యొక్క గర్భాన్ని దేవుడు మూసేసి. ఈనాడు అనేక మంది ఇతరుల మీద మత్సరము పెట్టుకొని, ఇతరుల మీద కుళ్ళు పెట్టుకొని, ఇతరుల మీద వేరే యొక్క తలంపులు పెట్టుకొని వాళ్ళు అలా అయిపోవాలి, వాళ్ళు ఎలా అయిపోవాలి, వాళ్ళ జీవితం ఎలాగుంది, ఎలా అయిపోవాలని చెప్పి మత్సరాన్ని పెట్టుకొని చేదైన వేరు వారిలో ఉండటం వల్ల ఈ యొక్క నిత్య జీవన అనేక మంది కోల్పోతారండి. నిత్య జీవన అనేక మంది వాళ్ళ చేతులారా వాళ్ళే పాడు చేసుకుంటా ఉన్నారు. వెలిచూపు చూడటానికి గల కారణంలో ఇదొక కారణం. ఈ బిటర్నెస్, ఈ చేదు అనేది మనలో నుంచి వెంటనే పోవాలి. హల్లెలూయా. దియోత్రేఫే స్పిరిట్ అనేది ఆ యొక్క యోహాను పత్రికలో రాస్తూ కూడా చెప్తా ఉన్నాడు. 3వ పత్రికలో దియోత్రేఫే అనే వ్యక్తి సంఘములో అనేక మందిని ఆ యొక్క వెలివేస్తూ ఉన్నాడంట. ఆ యొక్క చేదు అతనిలోకి వచ్చేసి, అతని యొక్క లోపల ఉన్నటువంటి ఆ యొక్క మత్సరం వచ్చేసి అతను ఏం చేస్తున్నాడు అన్నాడంటే సంఘంలో అనేక మందిని వెలివేస్తూ ఉన్నాడంట.
ఇలాగా బైబిల్ గ్రంథంలో అనేక మంది మనకు కనపడతారండి. వాళ్ళలో ఉన్నటువంటి చేదు స్వభావాన్ని వాళ్ళు బయటకు పెడుతూ ఉన్నారు. ఈరోజు కూడా అనేక మంది ఇగో పలానా వాళ్ళు అది కొన్నారండి, వీళ్ళు ఇది కొన్నారండి, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, నేను చేయలేకపోతున్నానని చెప్పి లోపల కుళ్ళు స్వభావం కలిగి, లోపల ఒక మత్సర స్వభావం కలిగి వాళ్ళ జీవితాన్ని ముందు నడిపించుకున్నట్టు మనం చూస్తూ ఉంటాం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ యవనస్తుడా, యవనస్తురాలా, నీలో ఉన్నటువంటి ఒక మత్సరమే కాదు, ఇంకా ఈ లోక సంబంధమైనటువంటి నీలో ఏదైనా దేవుడికి ఇష్టం లేని కార్యం ఏదైనా ఉన్నా ఆ వేరుని ఈరోజే తీసేసుకోండి. వెంటనే దాన్ని ఐడెంటిఫై చేసి నువ్వు తీసుకొనగలిగితే దేవుడు నీ కోసం సిద్ధపరిచి ఉంచినటువంటి ఆ కార్యాలన్నీ దేవుడు నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. అది ఉన్నంతకాలం, ఆ చేదైన వేరు నీలో నివసించుతున్నంతకాలం దేవుడి కృపను నువ్వు పొందలేవు. అది నీలో ఉన్నంతకాలం దేవుడి కృప నుంచి నువ్వు తప్పిపోతావు. హల్లెలూయా. అనేక మంది దాన్ని ఐడెంటిఫై చేసుకోలేక ముందుకు వెళ్ళకుండా వాళ్ళు వాళ్ళ జీవితాన్ని వెలుచూపు చూసి వెనక్కి వెళ్ళిపోయినట్టు మనం చూస్తాం. మనలో ఉన్నటువంటి ప్రతీది మనం ఐడెంటిఫై చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఇశ్రాయేలు ప్రజల మీద సౌలుగా దేవుడు రాజుగా నియమిస్తే సౌలుని ఎక్కడో ఉండవలసిన గాడిదలు వెతుక్కుంటున్న వ్యక్తిని సౌలుని రాజుగా నిలబెడితే ధనాపేక్ష కలిగి శరీర సంబంధమైన వాటి మీద మనస్సు కలిగి అతను ఏం చేశాడంటే ఆ ధనాపేక్ష అనే చేదైన వేరు అతనిలో పెట్టుకున్నాడు. ఎప్పుడైతే అతనిలో పెట్టుకున్నాడో దేవుని ఆత్మ అతన్ని తీసివేసి అతనిలోంచి వెళ్ళిపోయి ఒక దురాత్మ ఒకటి వచ్చినట్టు మనకు కనపడతా ఉంటుంది. హల్లెలూయా. మరలా ఏం చేశాడు ఆ యొక్క దావీదు వచ్చి నెక్స్ట్ అతని స్థానంలో కూర్చున్నట్టు మనం చూస్తూ ఉంటాం. ఈనాడు సౌలు ఒక్కడే కాదు, అనేక మంది మనకు స్పష్టంగా కనపడతా ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీలో నుంచి మత్సరాన్ని తీసేసుకో, నీలో నుంచి చేదైన వేరు ఏదైనా లేకుండా నువ్వు తీసేసుకోవాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. సత్యమునకు విరోధంగా అబద్ధం ఆడవద్దు. ఈ మత్సరం నీలో ఉన్నప్పుడు, ఈ కుళ్ళు నీలో ఉన్నప్పుడు, ఈ శరీర సంబంధమైనటువంటి చేదైన నీలో ఏర్పాటు చేస్తూ ఉన్నప్పుడు నువ్వు సత్యానికి విరోధంగా అబద్ధం ఆడతావు. ఎలా నేను బ్రదర్, ఎలా పాస్టర్ గారు నేను ఈ విధంగా ఐడెంటిఫై చేయగలగాలంటే, నువ్వు వాక్యానికి విరుద్ధంగా వెళ్తున్నావంటే, వాక్యాన్ని నెరవేర్చలేకుండా ఉంటున్నావంటే, వాక్యానికి తిరుగుబాటు చేస్తున్నావంటే, వాక్యాన్ని హృదయపూర్వకంగా నువ్వు అంగీకరించలేకపోతున్నావంటే, వాక్యానుసారంగా విని వదిలిపెట్టేవాడుగా ఉంటున్నావంటే, వాక్యాన్ని నీ జీవితంలో నువ్వు అంగీకరించలేకపోతున్నావంటే దానికి లక్షణం కారణం ఏంటంటే నీలో ఇంకా చేదైన అసహింపనలవి కాని మత్సరము చేదు నీలో ఉందని అర్థం. నువ్వు వెంటనే దేవుడి సన్నిధిలో మోకరించి నువ్వు దేవుడి సహాయాన్ని పొందుకోవాలి, పరిశుద్ధాత్మ దేవుడి సహాయాన్ని పొందుకోవాలి, ఆదరణకర్త యొక్క సహాయాన్ని పొందుకోవాలి. హల్లెలూయా. కాబట్టి మూడవదిగా బిటర్నెస్, ఆ చేదును ఆ యొక్క నీలో నుంచి తీసివేయగలిగితే నువ్వు వెలుచూపు చూడకుండా నువ్వు నాగటిపై చేయి వేసి ముందుకే వెళ్ళటానికి నువ్వు ఆసక్తి చూపుతావని, నిత్య జీవాన్ని నువ్వు పొందుకోగలుగుతావని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను దేవుని సేవకునిగా. చూడండి, మరి ఒకటి మూడవదిగా మనం మనం గమనిస్తే మొదటి థెస్సలొనీకకి రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తే, సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు, మీరు ఒకనినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. హల్లెలూయా. నాలుగవదిగా గాడ్స్ లవ్, దేవుని యొక్క ప్రేమ. దేవుని యొక్క ప్రేమ ఎవరి హృదయాల్లో అయితే ఉండదో వాళ్ళు వెలిచూపు చూస్తారు. దేవుని ప్రేమ ఎవరి హృదయాల్లో అయితే నివసించి ఉంటుందో, దేవుడి ప్రేమ ఎవరిలో నుంచి అయితే ప్రత్యక్షపరచబడుతూ ఉంటుందో వారు వెలిచూపు చూడరు. ఈ రెండే. హల్లెలూయా. ఎవరిలో అయితే దేవుడి ప్రేమ, బైబిల్ చెప్తుంది రోమా రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడి ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడి ఉన్నది. హల్లెలూయా. నీలో నిజంగా పరిశుద్ధాత్మ ద్వారా దైవిక ప్రేమ కుమ్మరించబడితే ఆ దైవిక ప్రేమ, ఆ సహోదర ప్రేమ, దేవుడి చేత నువ్వు నేర్పబడినటువంటి ఆ ప్రేమ ఇతరులు నువ్వు చూపించగలుగుతావు. యేసు ప్రభు కూడా అదే చెప్తున్నాడు. 10 ఆజ్ఞలు 2 ఆజ్ఞలుగా మాట్లాడుతూ క్రొత్త నిబంధనలో నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించాలి అని చెప్పి 2వ ఆజ్ఞలో మనకు కనపడతా ఉంది. నీ కంటికి కనిపించే మనిషిని ప్రేమించని నీవు నీ కంటికి కనపడిన దేవుణ్ణి నువ్వు ఎలాగ ప్రేమిస్తావు అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు దేవుడి యొక్క లేఖనం. ఈరోజు దైవిక ప్రేమ నువ్వు కలిగి లేకపోతే, దేవుడి ప్రేమను ఇతరులు నువ్వు చూపించకపోతే, నీ ఇరుగు పొరుగు వారికి, నీ ఇంట్లో ఉన్న వారికి, నీ యొక్క స్నేహితులకి, నీ బంధుమిత్రులకి దైవిక ప్రేమను నువ్వు చూపించకపోతే నువ్వు ఏ విధంగా దేవుడిని ప్రేమిస్తున్నట్టండి? నువ్వు ఏ విధంగా దేవుడు ప్రేమిస్తున్నా అని చెప్పి నోటితో చెప్తే సరిపోద్దా? నువ్వు అనేక మంది కంఠస్థ వాక్యాలు చెప్తే సరిపోతుందా? దేవుడి ప్రేమను నువ్వు ఇతరులు చూపించొద్దా? క్రియలు లేని విశ్వాసం మృతంతో సమానమని వాక్యం చెప్తుంది కదా. ఈరోజు క్రియలు లేకుండా నువ్వు నోటితో ఎంత ప్రకటిస్తే సుఖమే ఉందండి? అది దేవుడు అనేక మందిలోకి వెళ్ళి మార్చుతుందా? యేసు ప్రభు ఈ లోకంలోకి నేను వస్తాను అని చెప్పి అక్కడెక్కడో ఉండి వస్తానులే అని చెప్పలేదండి. ఖచ్చితంగా నరవతారిగా ఈ లోకానికి వచ్చాడు. కన్య మరియ గర్భాన జన్మించాడు. మన కోసం సిలువ వేయబడ్డాడు. మనలాగే ఈ లోకంలో తిరిగాడు, తిన్నాడు, పడుకున్నాడు. మన కోసం, మన పాపాల కోసం సిలువ మరణాన్ని అనుభవించాడు. దేవుడు మాటలు చెప్పలేదండి. పేతురు రాసిన పత్రికలో దేవుడు మనకు మాదిరిగా ఉంచిపోయాడు. అందుకే ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చెప్తా ఉంది, మీరు క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును కలిగి ఉండండి. ధనవంతుడిగా ఉండవలసిన దేవుడు దరిద్రుడిగా మారి ఈ లోకానికి దిగి వచ్చే రిక్తుడిగా తను తాను రిక్తుడిగా చేసుకున్నాడు. ఇంత దైవిక ప్రేమ కలిగిన యేసు ప్రభువుని మనం వెంబడించే వారిలో మనలో దైవిక ప్రేమ లేకపోతే ఎలా అండి? ఈనాడు అనేక మంది, చాలామంది నేను చూస్తూ ఉంటాను, చాలామంది వీళ్ళు క్రైస్తవులు కాదులే, వీళ్ళు యేసు ప్రభు నమ్ముకోలేదులే, వీళ్ళు ఫలానా దేవుడు నమ్ముకోలేదులే అని చెప్పి వాళ్ళని వేరుగా చూస్తూ ఉంటారు. వారి మీద దేవుడి ప్రేమ చూపించరు. వారితో మాట్లాడడానికి పెద్ద విచిత్రంగా ఫీల్ అవుతూ ఉంటారు. అది చాలా తప్పు. నిన్ను వలే నీ పొరుగువాని నువ్వు ప్రేమించమని బైబిల్ చెప్తా ఉంటే, నీ యొక్క పక్కనే ఉన్నటువంటి అన్యజనుడైన వాడి మీద నువ్వు దేవుడి ప్రేమ చూపించకపోతే అతని ఆత్మ నువ్వు ఎలా సంపాదిస్తావు? అన్యజనుడైన నీ స్నేహితుడితో నువ్వు మాట్లాడకుండా, నువ్వు క్రైస్తవుడు కాదురా, నువ్వు యేసు ప్రభు మందిరాన్ని రావట్లేదు, నువ్వు వేరు నేను వేరు అని చెప్పి నువ్వు విభాగించుకొని నువ్వు సపరేట్ సపరేట్గా ఉంటే అతన్ని నరకంలో నుంచి నువ్వు తప్పించవా? దేవుడు ఖచ్చితంగా నువ్వు లెక్కప్ప చెప్పాలి.
అది నీ బంధువైనా, స్నేహితుడైనా, రక్త సంబంధమైనా, నీ ఇంట్లో ఉన్నటువంటి భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, ఎవరైనా సరే వాళ్ళందరికీ నువ్వు దైవిక ప్రేమను పంచాలి. హల్లెలూయా. సిలువ మీద ఉండి కూడా దేవుడు చెప్తున్నాడండి, ఇంత గాయాలు పొంది సిలువ మీద వేలాడుతూ ఉండి కూడా దేవుడు దైవిక ప్రేమతో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు ప్రభువా, వీరిని క్షమించను ప్రభువా అన్నాడు. స్టెపను రాళ్లతో కొట్టబడుతూ కూడా, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు ప్రభువా, వీళ్ళని క్షమించను ప్రభువా అన్నాడు. అపోస్తులుడైన పౌలు రాళ్లతో కొట్టబడుతూ కూడా వాళ్ళు క్షమించాడండి, వాళ్ళని మన్నించినట్టు మనం చూస్తూ ఉంటాం. అపోస్తులుడైన పౌలును అనేక మంది ఆ యొక్క కొట్టినట్టు మనం చూస్తూ ఉంటాం, తిట్టినట్టు మనం చూస్తూ ఉంటాం, వెలివేసినట్టు మనం చూస్తూ ఉంటాం, దూషణ మాటలు మాట్లాడినట్టు మనం చూస్తూ ఉంటాం. కానీ ఏ ఒక్క దగ్గర తిరిగి దూషణ మాటలు మాట్లాడలేదండి. మన బైబిల్ గ్రంథంలో ఎక్కడ అలా రాయబడలేదు. దానికి గల కారణం ఏంటంటే దైవిక ప్రేమ వారిలో కుమ్మరించబడింది. హల్లెలూయా. ఈనాడు దేవుని ప్రేమ లేకే అనేక మంది జనులు నశించిపోతూ ఉన్నారు. దేవుడి ప్రేమ నిజంగా నీలోకి వస్తే సువార్త చెప్పకుండా ఉండలేవు. దేవుడి ప్రేమ నిజంగా నీలోకి వస్తే ఒక ఆత్మ నశించిపోయి నరకానికి వెళ్తూ ఆ యొక్క దారులు అడుగులు వేస్తూ ఉంటే నువ్వు భారం కలిగి ప్రార్థించకుండా ఉండలేవు. ఈనాడు అనేక మంది ప్రార్థన చేయాలంటే ఎంతగా నా కుటుంబమే, నా పిల్లలే, నా భర్త, నా భార్య, నా కుటుంబం, నా సంపాదన, నా యొక్క డబ్బు, నా ఇల్లు అనే వాళ్ళ గురించి ప్రార్థన చేసుకోవడమే తప్ప, బైబిల్ చెప్తుంది ఇతరుల గురించి ప్రార్థన చేయాలి. మనం నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము మనుష్యులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు కలిగి ప్రార్థన చేయమని బైబిల్ చెప్తుంటే నీ యొక్క కుటుంబం కోసమే ఈరోజు అనేక మంది ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళ సంఘం కోసమే ప్రార్థన చేసుకుంటున్నారు, వాళ్ళ సంఘానికి వచ్చే వాళ్ళ గురించే ప్రార్థన చేసుకున్నారు. ఇది ఎంత అవమానకరమైన విషయం అండి, ఇది ఎంత బైబిల్కి విరుద్ధమైనటువంటి విషయం. ఈనాడు బైబిల్ గ్రంథంలో చెప్తున్నటువంటి దేశము కోసం ప్రార్థన చేయమన్నారు, ప్రపంచంలో ఉన్న మనుషులందరి కోసం ఎడతెగక ప్రార్థన చేయమని బైబిల్ చెప్తా ఉంటే ఈనాడు అనేక మంది దాన్ని విడిచిపెట్టి వాళ్ళ వరకే చేసుకుంటూ ఉన్నారు. దానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడి ప్రేమ వాళ్ళలో లేకపోవటం వల్ల. ఈనాడు స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా మరి నీలో దేవుడి ప్రేమ ఉందా? నీలో దేవుడి ప్రేమ ఉంటే ఒక్కసారి నీ స్నేహితుడికి వెళ్ళి సువార్త చెప్పావా? నీ కుటుంబంలో ఎవరైతే రక్షణ పొందలేదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించావా? నీ బంధువులకి కనీసం నీ ఇంటి పక్కన ఉన్నటువంటి వారితో ఎప్పుడు లేకగానే ముఖం ముఖం చూసుకునేటటువంటి నీ ఇంటి పక్కన వాళ్ళకి వెళ్ళిన సువార్త చెప్పావా? చెప్పలేదు. అందుకనే ఈనాడు అనేక మంది నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు. అనేక మంది లోకంలో పాపం విచ్చలవిడిగా తయారవుతూ ఉంది. సత్యాన్ని తెలుసుకున్న నీవు, సత్యములో నడుస్తున్న నీవు, సత్యాన్ని ఆయుధంగా ధరించుకున్న నీవు మరి సత్యాన్ని ప్రకటించవా? నమ్ముకుంటే సరిపోతుందా? సత్య మార్గంలో నడుస్తూ అనేకులను దేవుడి వైపుకి నడిపించాలండి. దేవుడు ప్రేమ కలిగి అనేకులను దేవుడి వైపుకి తీసుకుని రావాలి. ఆదిమ సంఘంలో అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో రాస్తూ ఉంటారు. అక్కడ సంఘంలో గొప్ప హింస కలిగినప్పుడు వాళ్ళు సంచారం చేస్తూ, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోలేదులే కానీ, సంచారం చేస్తూ వాళ్ళ పని వాళ్ళు చూసుకోలేదులే కానీ, సంచారం చేస్తూ దేవుడి సువార్తను ప్రకటించుచూ వచ్చారంట.
హల్లెలూయా. ఎంత గొప్ప మాట మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలో. ఈనాడు మన పనేదో మనం చూసుకున్నాం, కానీ దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు, దేవుడు ఏ విషయంలో మన పట్ల సంతోషపడతాడు, దేవుడికి మనం ఏ విధంగా చేయాలి అనే విషయాలు ఈనాడు ఎవరు చూడలేదండి. ఎంతకు దేవుడి దగ్గర నుంచి అన్నీ వచ్చేయాలి, దేవుడి దగ్గర నుంచి అన్నీ పొందుకోవాలనే ఆశతో ఉన్నారు తప్ప దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు, దేవుడు మన నుంచి ఏం కోరుకున్నాడు? దేవుడు ఏం కోరుకుంటాడు? నీ డబ్బు కోరుకుంటాడా? నీ ఆస్తి కోరుకుంటాడా? నీ ఇల్లు కావాలా? నీ బంగారం కావాలా? దేవుడికి అయ్యేం వద్దండి. దేవుడికి అయ్యేందుకు? దేవుడికి నీ హృదయం కావాలి. హల్లెలూయా. దేవుడు నీ హృదయాన్ని కోరుకుంటా ఉన్నాడు. అందుకే 2 దినవృత్తాంతముల గ్రంథం 6వ అధ్యాయం 31వ వచనంలో మనం గమనిస్తే ఇక్కడ సొలొమోను మోకరించి ప్రార్థించి ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏమని? నీ మార్గములలో నడుచుకున్నట్టుగా వారి వారి హృదయములను ఎరిగి ఉన్న నీవు వారి సకల ప్రవర్తనకు తగినట్లు ప్రతిఫలమును దయచేయుదుగాక. నీవు ఒక్కడవే మానవుల హృదయములను ఎరిగిన వాడవు కదా అన్నాడు. హల్లెలూయా. ఎవరంటే దేవుడు ఒక్కడే మన హృదయాలను ఎరిగిన వాడండి. నువ్వు మనుషులు ఎవరికి మన హృదయాల గురించి తెలియదు. నువ్వు దేవుడి విషయంలో ఎంత నమ్మకంగా ఉన్నావో, దేవుని సేవ పట్ల, దేవుని పరిచర్య పట్ల ఎంత నమ్మకం కలిగి ఎంత భయం కలిగి ఉన్నావో అది మనుషుల కన్నా దేవుడికి బాగా ఎరిగినవాడు. ఆ ఎరిగిన దాన్ని బట్టే, దేవుడికి తెలిసిన దాన్ని బట్టే నీకు ప్రతిఫలం ఇస్తాడు. అది నీకు ఏ విషయంలో అయినా కానీ. ఈనాడు అనేక మంది పైకి చేయడానికి భక్తి చేస్తున్నారు, పైకి చేయడానికి పరిచర్య చేస్తున్నారు, పైకి చేయడానికి దేవుడి యొక్క పనుల్లో పాల్గొంటున్నారు. కానీ దైవిక భయం వాళ్ళ హృదయంలో లేదు, దేవుడి ప్రేమ వాళ్ళ హృదయంలో లేదు, దేవుడి సువార్త పట్ల భారము లేదు, దేవుడి ఆత్మల పట్ల భారము లేదు, సంఘము పట్ల భారము లేదు, వాళ్ళ యొక్క గ్రామం పట్ల భారము లేదు. మరి ఏ విధంగా దేవుడి ప్రేమ నీలో కుమ్మరించబడుతుంది? ఏ విధంగా దేవుడి ప్రేమ నువ్వు ప్రకటిస్తావు? హల్లెలూయా. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా నేను ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. దేవుడి ప్రేమ ఎప్పుడైతే నీ హృదయంలో కుమ్మరించబడుతుందో ఖచ్చితంగా నీ యొక్క గ్రామాన్ని నువ్వు మార్చుకోగలుగుతావు. దేవుడి ప్రేమ ఎప్పుడైతే నీ హృదయంలో కుమ్మరించబడుతుందో నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ దేవుడి ప్రేమ ప్రత్యక్షపరచబడుతుంది. యేసు ప్రభు ఎక్కడ అడుగు పెడితే సమాజంగా అనేక మంది గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా అతను వెంబడించే వాళ్ళంట. ఎందుకు? దేవుడి ప్రేమ కోసం, ఆయన చూపించే ప్రేమ కోసం, ఆయన మాటల కోసం. పేతురు అన్నాడు, మేము ఎక్కడికి వెళ్తాం ప్రభు, నిన్ను విడిచిపెట్టి, ఆ వలలు విడిచిపెట్టి, ఆ శరీర సంబంధమైన చేపలు పట్టుకో వృత్తి విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చింది వెళ్ళిపోవడానికా? వాళ్ళలాగా మేము వెళ్ళిపోం, నిత్య జీవపు మాటలు నీ దగ్గరే దొరుకుతాయి కదా ప్రభువా అని చెప్పి దేవుడి ప్రేమను పేతురు తెలుసుకున్నాడు, అపోస్తులందరూ తెలుసుకున్నాడు. ఈనాడు దేవుని శిష్యులుగా పిలువబడుతున్న మనం దేవుడి ప్రేమను తెలుసుకోవాలి, దేవుడి ప్రేమను ప్రకటించాలి. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనంగా ఉంది, రక్షించబడుతున్న మనకు దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. ఈనాడు ఆ దేవుని శక్తిని నువ్వు తెలుసుకోగలిగితే ఖచ్చితంగా దేవుడి కార్యాన్ని నీ జీవితంలో, నీ కుటుంబంలో చూడగలుగుతావు. వెలిచూపు చూడకుండా నాగటి మీద చెయ్యి వేసి ముందుకే వేగిరంగా నువ్వు పరిగెట్టగలుగుతావు, నిత్య జీవాన్ని నువ్వు సంపాదించుకోగలుగుతావు. కాబట్టి అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్టి కృప సమాధానం దేవుడు మీకు, మీ కుటుంబాలకి, మీ బిడ్డలకు దయచేయునుగాక.
ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు ప్రభువా. ఈనాడు ప్రభువా, వెలిచూపు చూడకుండా నాగటి మీద చెయ్యి వేసి మేము ముందుకు వెళ్ళాలంటే, వెనక్కి తిరిగి వెళ్లకుండా, వెనుకున్న వాటిని మరచి వాటి మీద లక్ష్య పెట్టకుండా నిత్య జీవాన్ని మేము సంపాదించుకోవాలంటే ఏం చేయాలో ఈరోజు స్పష్టంగా నీవు మాతో మాట్లాడావు ప్రభువా. అయ్యా, అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఏ ఏ విషయాలు ఈ బిడ్డలతో మాట్లాడావో, ఏ అయితే ప్రభు ఈ ప్రోగ్రాం చూస్తున్న ఎవరితో అయితే నువ్వు సూటిగా మాట్లాడావో, వాళ్ళ హృదయాల్లో మాట్లాడిన ప్రతి వాక్యం నాటబడునుగాక. ప్రతి ఒక్క విత్తనం వాళ్ళ యొక్క హృదయాల్లో నాటబడి ఫలించునుగాక. వాళ్ళ కుటుంబంలో నూతన కార్యం జరుగునుగాక. ఎందరైతే ఈ ప్రోగ్రాం చూస్తున్నారో వాళ్ళ జీవితంలో నూతన కార్యం, అద్భుత కార్యం, మహత్తర కార్యం, సూచక క్రియలు జరుగునుగాక. ఈ జూన్ నెలలో ఒక అద్భుతం చూచుదురుగాక. ఈ జూన్ నెలలో వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్లో ఒక అద్భుతం, ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ వచ్చునుగాక. అట్టి కృపతో మీరు నింపమని, నీ ఆత్మతో బలపరచమని, నీ శక్తితో మీరు నింపమని తండ్రి యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.